మీరు ఆవులు అని చెప్పారు కదా సార్, దాంట్లో పుంగనూరు కౌస్ అని చెప్పేసి చిన్నగా ఉంటాయి, లేత దూడల్లాగా ఉంటాయి ఆవులు. సో ఈ ఆవులు కూడా మన సైడే బాగా ఫేమస్ కదా.
ఇప్పుడు దీనికి గురించి ఏం చేయాలంటే ప్రతి దగ్గర మిల్క్ ఆల్టరేషన్ అనేటువంటి జరుగుతున్నది అని చెప్పేసి ఒక పెద్ద రచ్చ జరుగుతున్నది.
అవును.
దీనికి మన గవర్నమెంట్ ఏం చేయాలంటే ఈ పుంగనూరు గౌస్ని మీ అపార్ట్మెంట్స్లో మీ ఇంట్లోనే మీరు ఆవును పెంచుకోండి. దానికంతా మీరు కూరగాయలకు తరిగిన కూరగాయల వేస్ట్ని, మిగిలిన అన్నం వేస్ట్ని దానికి పెట్టండి. మీకు మీ ఇంటిలో మీకు పాలు వస్తాయనేటువంటి కాన్సెప్ట్ని డెవలప్ చేస్తే
ఓకే.
మనకి పుంగనూరు కౌ అనేటువంటిది చాలా హెవీగా మనం బ్రీడ్ని డెవలప్ చేయొచ్చు.
సో ఎన్ని లీటర్స్ పాలు ఇస్తుంది సార్?
అంటే డిపెండ్స్ అపాన్, అంటే ఒక సగటున 2 లీటర్స్ దాకా పర్ డే ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి పుంగనూరులో.
Per day 2 litres.
Yeah,
Maintenance కూడా మన ఇంట్లో తిన్న గార్బేజ్ కానీ లేకుంటే పండ్లది ఉన్న వేస్టేజ్ కానీ ఇవి పెట్టేయచ్చు.
పెట్టేయచ్చు. లేదు ఒక చెత్త కుండీలో గడ్డి పెంచుకొని దాన్ని ఇచ్చేసేయచ్చు.
ఓకే.
అయిపోయా.